హలో గాయ్స్, ఈరోజు మా ఇంట్లో సండే కదా, స్పెషల్ చికెన్. ఆయిల్ వేసుకొని దాల్చిన చెక్క, ఆనియన్స్ కొంచెం ఆయిల్ వేడయ్యాక వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేగాక, ఆనియన్స్ వేగాక కొంచెం పసుపు వేసి బాగా కలుపుకున్నాను. కలుపుకున్నాక కొద్దిగా మగ్గాక చికెన్ బాగా కడుక్కున్న, ఫ్రెష్గా కడుక్కున్న చికెన్ తీసుకొని అల్లం పేస్ట్ కూడా వేసి బాగా కలుపుకున్నాను. ఇప్పుడు చికెన్ పీసెస్ వేసి కలుపుకున్నాను. చికెన్ పీసెస్కి అంతా పట్టేటట్టు బాగా కలుపుకుంటున్నాను. కొంచెం సాల్ట్ వేసాను. తర్వాత కొంచెం కారం వేస్తున్నాను. మా ఇంట్లో పట్టించిన కారం అయిపోయింది, అందుకని కరాని కారం ఉంటే అది వేస్తున్నాను సరిపడా. బాగా కారం తినే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేను లాస్ట్కి మసాలా వేస్తా కాబట్టి నేను కొంచెం తక్కువ వేసాను. మూత పెట్టుకున్నాను. ముక్క అనేది మగ్గడం కోసం కొంచెం మూత పెట్టుకున్నాను. కొంచెం మగ్గింది. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను నేను. చూడండి, కొంచెం మెత్తగా అయింది పీస్ అనేది. మూత పెట్టుకోవడం వల్ల కొంచెం పీస్ అనేది మెత్తగా అయింది. లాస్ట్కి ఇక గార్నిషింగ్ కోసం కొత్తిమీర చల్లుకున్నాను.